చింది 14వ తేదీ 1987 కార్తీక మాసం. రవి, గురువు, చంద్రుడు, కేతు 8, 3, 2, 4.
ఏంటండి?
మీ చెల్లెలు జాతకం ప్రకారం వివాహ జీవితంలో పెద్ద సమస్య ఎదుర్కోబోతుంది. 100 జాతకాల్లో ఒకటో రెండో ఇలా ఉంటాయి.
ఏం చెప్తున్నారండి?
మీ చెల్లెల్ని మొదట పెళ్లి చేసుకునేవాడు ప్రాణాలతో ఉండడు.
మీరేంటండి ఇలా చెప్తున్నారు?
నేను చెప్పడం లేదమ్మా, మీ అమ్మాయి గ్రహాలు చెప్తున్నాయి. మీరు జాతకం చూపించుకోవడం వల్ల మీకు ఈ విషయం తెలిసింది. కొంతమంది జాతకాలు చూపించకుండా పెళ్లిళ్లు చేస్తారు. పెళ్లివాళ్లు ప్రమాదంలో మరణించారు. భార్య కళ్ల ముందే భర్త దుర్మరణం. ఇలాంటి సంఘటనలన్నీ ఈ జాతకాల వల్లే జరుగుతాయి.
మరి మరి దీనికి పరిహారం?
దీనికి పరిహారం అంటూ ఏం లేదు. కావాలనుకుంటే మీ కులదైవం గుడికెళ్ళి అడగండి. వాళ్ళేమన్నా చెప్తే చెయ్యండి.
ఈయనేమన్నా దేవుడా? ఆయన చెప్పినవన్నీ జరుగుతాయా డాడీ? ఆయన చెప్పిన దానిలో నాకు నమ్మకం కలగట్లేదు.
ఒరేయ్, ఇదేమన్నా ఉంగరంలో పెట్టుకునే రాయా? కలిసి రాకపోతే మార్చేసుకోవడానికి. జీవితాంతం మెళ్ళో స్ట్రాంగ్ గా వేలాడాల్సిన మంగళసూత్రం తనతో పోవాలి గాని మధ్యలో పుట్టుక్కుని తెగిపోకూడదు.
నాన్న, నాకు ఈ జోసియాలు జాతకాల మీద నమ్మకం లేదు. మీ ఆశీర్వాదంతో మా పెళ్లి చేయాలనుకుంటే చెయ్యండి, లేదంటే మేమే ఎలాగోలా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటాం.
లేదంటే
ఏం సత్య, what you say? కంగారు పడకండి, ఇది మా ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం. సింపుల్ గా రిజిస్టర్ ఆఫీస్ లో జరగకూడదు. గ్రాండ్ గా నిశ్చితార్థం చేసి పెళ్లికి ఏర్పాటు చేద్దాం. బాయ్. రండమ్మా, రండి, వస్తాను.
ఏమండి, అక్కడ అమ్మాయి జాతకం బాగోలేదని జ్యోతిష్కుడు చెప్తున్నాడు. ఈయన నిశ్చితార్థానికి ఏర్పాటు చేస్తున్నాడు. ఏమిటండి ఇదంతా?
పోయేది మనవాడి ప్రాణమే. ఆ విషయం మన మూర్ఖుడికి తెలియట్లేదు. మనవాడి జాతకం స్ట్రాంగ్ గా ఉంటే ఈ పెళ్లి జరగదు. ముందు నిశ్చితార్థం కానీ తర్వాత సంగతి ఆలోచిద్దాం.
బావ, చిన్న డౌట్. వద్దంటే వదిలేస్తాను.
ఏమిటి అడగరా, అడుగు.
మా అయ్యగారి పెద్ద పాప సోషలిజం గురించి చదివింది. అదంటే ఏంటి?
ఏం లేదురా, నాకు 3 ఎకరాల పొలం ఉందనుకో, అందులో 2 ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువుటి ఇచ్చారనుకో, ముగ్గురు సమానం అవుతాం. అది సోషలిజం.
ఓ, ఉన్నవాడు లేనివాడికి ఇవ్వడం అనమాట.
అంతే.
Super super.
అది వాడు చూడు, నా సొమ్మడు తింటాడు కదా, అలాగనమాట.
అవును, మీ భోజనం నాకు పంచారు, కానీ మీకు పెళ్ళం ఉంది, నాకు లేదు, ఇతనికి లేదు, మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు.
రే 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 కాదురా, దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా. అరే, ఉండు, ఉండు, నీళ్ళు తీసుకొస్తాను.
అయ్యో,
సూపర్ యాక్షన్. యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో. One more round please, one more round please, one more round please.
రే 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 రే, ఇది పట్టుకో. ఒరే త్రాసుడా, ఏ కళ్ళు నెత్తికెక్కాయా? నా పెళ్ళాన్ని తగలకుండా నడవలేవా?
గుద్దింది నేనండి, వాడు కాదు.
కానీ దొల్లింది వాడండి, మీరు కాదు.
నువ్వు వెళ్ళరా.
వీడోకేనండి, వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టారేంటి? పూటకి పావు బస్తా లేచిపోతుంది. ముందు వాణ్ణి బయటికి గంటండి.
ఓ పిచ్చి మొహమా, వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది. మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగారు పాత్రలు అయిపోతాయి. బీరువాలో ఉన్న నగలన్నీ వజ్రాలు అయిపోతాయి. నీ నేచర్లన్నీ పట్టు చీరలు అయిపోతాయే.
ఫ్రెండ్స్, ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను.
బిర్యానీ, ఎగ్, ఫిష్ అన్నీ ఉన్నాయి. నువ్వు రా అర్జున్.
లోపలికి వస్తే పెద్దబాబు చంపేస్తాడు. నేను రాను.
ఈ జనంలో నాన్న నిన్ను పట్టించుకోలేరా? అర్జున్ కూర్చో. ఏ జాగ్రత్త. సరే. అర్జున్ గబగబా తినే. అర్జున, బాగా తిన్నావా?
తిన్నాను గానీ ఈ నీళ్ళే బాగా కారం.
తాగావా? ఇది మందు, వోడ్కా.
అడక్కానా?
ఇది మా నాన్న తాగేటప్పుడు నేను చూశాను. నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో. వెళ్ళిపో అర్జున, వెళ్ళిపో.
అల్లుడు గారు అందరూ పెళ్ళాయక గిఫ్ట్ ఇస్తారు, కానీ నేను ముందే ఇస్తున్నా. నేనే ఫస్ట్.
అర్జున్,
పెద్దబాబు ఐస్ క్రీమ్.
బావగారు, బావగారు, సారీ సారీ సారీ, ఏమనుకోవద్దు.
అల్లుడు గారు, అల్లుడు గారు,
అయ్యో అంతా పాడు చేసావు అర్జున్.
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అందరూ పెళ్ళయ్యాక గిఫ్ట్ ఇస్తారు, కానీ నేను పెళ్లి కాక ముందే గిఫ్ట్ ఇస్తాను. నేనే ఫస్ట్.
సారీ సారీ అల్లుడు గారు, సారీ.
అల్లుడు గారు
అర్జున్ చేయలేదు, లోపలున్న మందు చేస్తుంది.
ఎందుకు చేస్తున్నావు ఇలా?
పెదబాబు అల్లుడు గారు అల్లుడు
మందు తాగావా? ఎంత ధైర్యం నీకు, మందు తాగి అల్లరి చేస్తావా? పోరా. అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు.
ఉంగరాలు మార్చుకోగానే మన అబ్బాయికి దెబ్బ తగిలింది. జ్యోతిష్కుడు చెప్పింది నిజమవుతుందేమోనండి.
నీ వల్ల ఇదంతా జరిగిందా?
ఈ పెళ్లి జరిగితే ప్రమాదం అని ఆ దేవుడే వీడితో చెప్పించాడు. వీడిని కొట్టడం ఆపి ఆ జ్యోతిష్కుడు చెప్పినట్టు మన కులదైవం గుడికెళ్ళి అమ్మాయి జాతకానికి పరిహారం ఏమైనా ఉందా కనుక్కోండి.
అమ్మా, వాడు తాగి నా మీద పడ్డాడు. అంతేగాని మీ మూఢనమ్మకాలతో దీన్ని ముడిపెట్టకండి.
ఊరుకోరా, ముందు గుడికెళ్దాము. ఇదా మీ ఇలవేల్పు గుడి? ఇదేమిటి ఇలా ఉంది?
నేను నా చిన్నప్పుడెప్పుడో ఇక్కడికి వచ్చినట్టు గుర్తు.
మీలాగే ఎవరు గుడికి రారులా ఉంది, అందుకే మూసేసింది. మనమే తెరవాల్లా ఉంది.
I open dad.
ఆగండి, ఆ తలుపులు తాకొద్దు.
ఆ తాకక గోడ దూకి లోపలికి వెళ్ళమంటావా?
ఆ తలుపులు తెరిస్తే చచ్చిపోతారు. ఇదివరకే ఇద్దరు నెత్తురు కక్కుని చచ్చిపోయారు.
ఒరే, ప్రాబ్లం తాళిలోనే కాదు రోయ్, తలుపులో కూడా ఉంది.
ఉండండి, నేను తెరుస్తా.
వద్దు బాబు, నీకేదైనా అవుతుందేమోనని భయంగా ఉంది.
చూడండి, దేవుడితో ఆటలొద్దు. ఆ తలుపులు తాకద్దు, తెరవద్దు.
అది తాకితేనేగా చచ్చిపోతాం, తాకకుండానే నేను తెరుస్తా.
ఎలారా?
తల్లి, నా వల్లే పాప పెళ్ళి ఆగిపోయింది. ఎలాగైనా పాప పెళ్లి జరగాలి.
అమ్మా, మా అమ్మాయి పెళ్లి జరిగితే 3 సార్లు అంగప్రదక్షిణ చేస్తానని మొక్కుకున్నాను. మా అమ్మాయి పెళ్లి దివ్యంగా జరిగింది. నీ మొక్కు తీర్చుకున్నాను.
గుడి తలుపులు బాంబులు పెట్టారు, ఊరలో పిలవండ్రా.
మీరెవరైనా గ్రామస్తుల్ని పిలవడానికి ప్రయత్నించారో ఈ బాంబుతో మీ అందరినీ పేల్చేస్తాను. పండ్రా.
పాపకు పెళ్లి జరగాలి, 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 పాపకు
ఏమోయ్, 3 సార్లు అంగప్రదక్షిణ చేస్తే చాలు, అన్నిసార్లు చేసావేంటి?
మా పాప పెళ్లి జరగాలని చేశా, అయినా అవన్నీ నీకెందుకు?
సరే సరే, స్నానం చేసి వెళ్ళు.
ఏయ్, ఎవరితో ఆటలాడుతున్నారు మీరు? దేవుడితోనా? మీ కళ్ళ ముందే బాంబు పెట్టిన వాడు ఏమయ్యాడో చూశారుగా, వెళ్ళిపోండి.
అబ్బా, ఇది యాక్సిడెంట్. వాడేదో బాంబ్ రాంగ్ హ్యాండిల్ చేశాడు, అది పేలి చచ్చాడు. సమ్ టైమ్స్ ఒక్కోసారి ఇలాంటి సంఘటనలు, మూఢనమ్మకాలు కోఇన్సిడెన్స్ అవుతాయి, అంతే. అల్లుడు గారు, ప్రతిదీ మనమంత ఈజీగా తీసుకోకూడదు. అయితే మా పెళ్లి జరుగుతుంది. ఎలా? సత్య జాతకం ప్రకారం ఆమె మెళ్ళో మొదట ఎవడు తాళి కడతాడో వాడు చచ్చిపోతాడు, అంతేగా? <laughs> చనిపోయేవాడితో పెళ్లి చేసేస్తే
ఎక్కడా? శ్మశానంలోనా?
<laughs> డైరెక్ట్ గా సెంట్రల్ జైలుకెళ్ళి అక్కడ ఎవడైనా ఉరిశిక్ష పడ్డ ఖైదీని పట్టుకుని వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేసి వాడి కుటుంబానికి 10 లక్షలు దానం చేస్తా.
వాడు సుప్రీం కోర్టుకెళ్ళి బతికొస్తే?
ఆసుపత్రికి వెళ్ళి చనిపోయేవాడిని పట్టుకుందాం.
ఇంత అందమైన అమ్మాయిని చేసుకున్నాక వాడు కూడా బతికేస్తే?
అయ్యో, నన్ను బతికుండగానే చంపుతున్నారండి.
అక్కడ ఎవడో చచ్చాడు, వస్తున్నా.
అర్జున్ ఏదో అయిందమ్మా.
అయ్యో నా మనవడికి ఏమైంది?
చూడమ్మా, చూడు.
ఏమైంది నాన్న?
కోనేట్లో పడ్డాడమ్మా.
సమయానికి మేము వెళ్ళి కాపాడేమమ్మా.
రే, నీకు ఈత కూడా రాదు, కోనేరులోకి ఎందుకు దిగా?
నా వల్లే కదా పాప పెళ్లి ఆగిపోయింది. పాప పెళ్లి జరగాలని గుడికెళ్ళి చాలా సార్లు అంగప్రదక్షిణ చేశాను. బట్టలకి మట్టయిందని నేను వెళ్ళి మునిగాను. దాని తర్వాత ఏమైందో ఏంటో, ఇదిగో వీళ్ళు తీసుకొచ్చారు.
సత్యాకి పెళ్లి జరగాలని మొక్కుకోవడం న్యాయం, కానీ అందుకు నీ ప్రాణం బలివ్వడం ఏంట్రా?
పోనీ అక్క, నా ప్రాణం పోయినా పర్వాలేదు.
రే అర్జున, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
మనకి ఇంట్లో పని ఇవ్వకపోతే మనం అడుక్కు తినేవాళ్ళమని నువ్వే కదమ్మా చెప్పావు.
అయ్యో,
అక్క కోసం, పెద్దబాబు కోసం, మన పాప కోసం, పిల్లల కోసం, ఈ ఇంటి కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదమ్మమ్మ.
విన్నారా అయ్యా, విన్నారా? మీ మీద, మీ ఇంటి మీద నా మనవడు పెంచుకున్న ప్రేమ, వాడి కోరిక తప్పకుండా జరుగుతుంది. మీ చెల్లెలికి పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది, జరుగుతుంది. రాయ్యా రా.
పెళ్లి కొడుకు దొరికాడు. పెళ్లి కొడుకా? ఏడి?
ఉండు బాబు, నేనెళ్ళి నీకు అన్నం తీసుకొస్తాను.
వద్దమ్మమ్మ, తర్వాత నేను పెద్దబాబు ఇంట్లో భోంచేస్తాను.
వద్దురా, ఇవాళ ఎక్కడ తిను.
అయ్యా, మీరు మా ఇంటికి?
నా చెల్లి జీవితం మీ చేతుల్లోనే ఉందమ్మా.
ఏంటి బాబు పెద్ద పెద్ద మాటలంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు.
నిశ్చితార్థం జరిగిన రోజున పెళ్లి కొడుక్కి దెబ్బ తగలడం అపశకునం అనుకోని అబ్బాయి తరఫు వాళ్ళు ఈ పెళ్లే వద్దని వెళ్ళిపోయారు.
ఎక్కడున్నాడా పెళ్లి కొడుకు? నేను ఇప్పుడే వెళ్ళి వాడిని కొట్టి మోసుకొచ్చి పాప మెడలో తాళి కట్టిస్తాను.
రే, నువ్వెందుకు వాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళడం? వాడికి బదులు నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ఎవడో ముక్కు మొహం తెలియని ఇంకొకడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం కంటే చిన్నప్పటి నుంచి నా కళ్ల ముందే పెరిగిన అర్జున్కే నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నానమ్మా.
అయ్యా, మీరేదో తొందరపడుతున్నట్టున్నారు.
లేదమ్మా, నేనన్నీ ఆలోచించే నా చెల్లెలి అభిప్రాయం అడిగి ఈ నిర్ణయానికి వచ్చాను. నా కోసం, నా కుటుంబం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ ఈ అర్జున్ రేపు నా చెల్లెల్ని ప్రాణకంటే ఎక్కువగా చూసుకుంటాడు.
కానీ మీ చెల్లెలు చదువుకున్న పిల్ల, వీడికి పొట్టపడిచిన అక్షరముక్క రాదు.
చదువు ఎవడికి కావాలమ్మా? అయినా ఓ మగాడు ఎందుకు చదువుకుంటాడు? ఉద్యోగం చేసి 4 రూపాయలు సంపాదించడానికేగా. నా ఆస్తి మొత్తం వీడు పేరున రాస్తే వీడు కూడా పట్టభద్రుడే. పెళ్ళయిన తర్వాత తెలియనవన్నీ తెలియజెప్తే పోలా?
వద్దు బాబు, వద్దు, ఈ పెళ్లి చేయడం సరికాదు.
నా మాట వినమ్మా. ఇప్పటికే నిశ్చితార్థం జరిగి నా చెల్లెలి పెళ్లి ఆగిపోయింది. ఇప్పుడు దాన్ని చేసుకోవడానికి ఎవడైనా ముందుకొస్తే నా చెల్లెలి కోసం కాదు, నా ఆస్తి కోసమే. అలాంటి వాణ్ణి వెతికి చేయడం కంటే వీడికిచ్చి చేయడమే కరెక్ట్ అని వచ్చానమ్మా.
అయ్యో భగవంతుడా, వద్దయ్యా, వద్దు వద్దు బాబు, మీరు ఇలాంటి పని చేయకూడదు.
ఒప్పుకోండమ్మా, దయచేసి ఒప్పుకోండి, తప్పకుండా ఒప్పుకోండమ్మా. అయితే ఈ పెళ్లికి ఒప్పుకోండి.
అయ్యో భగవంతుడా, నేనేం చెప్పాలో ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుని చూస్తుంది. కానీ ఈ బిడ్డ భగవంతుని చూశాడు. భగవంతుడు ఈ బిడ్డను చూశాడు. ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడే అర్థమైంది మా అర్జున్ ఎంతో గొప్పవాడవుతాడని. వీడు పుట్టినప్పుడే ఒక మహానుభావుడు చెప్పాడు.
అయితే మీకు పెళ్లి సమ్మతమేగా?
ఈ నిర్ణయం మీరు తీసుకున్నదో నేను తీసుకున్నదో కాదు, వాడిది.
కృష్ణ, ఎప్పుడూ కొట్టే పెద్దబాబుని తీసుకొచ్చి అమ్మమ్మ కాళ్ళ మీద పడేశావు. చిన్న చూపు చూసే పాప నా పెళ్ళాన్ని చేస్తున్నావు. భలే ఫ్రెండ్ కృష్ణాను.
వద్దండి, మహాపాపం అండి.
నా చెల్లెలి జాతకంలో మొదటి మొగుడు చస్తాడని రాసింది. నా జాతకంలో పెళ్ళ నా చేతుల్లో చస్తుందని రాసిలేదు. జాతకంలో లేని దాన్ని నా చేత చేయించకు.